So good news, inter ఫలితాల విడుదలకు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం. ఇంటర్ ఫలితాల విడుదల. telangana వ్యాప్తంగా intermediate first year, second year results కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అయితే వచ్చేసింది. ఇంటర్మీడియట్ మనకి రిజల్ట్స్ అనేవి ఈ నెల 25గా అంటే 25లోగా విడుదల చేస్తామని చెప్పేసి విద్యాశాఖ అయితే తెలియజేసింది. సమాధాన పత్రాల మూల్యాంకన ప్రక్రియ ఇప్పటికే పూర్తయిందని, సాంకేతిక పరమైన అంశాలను ఇంటర్ బోర్డు అధికారులు పరిశీలిస్తున్నారన్నారు. దీనికి వారం రోజులు పట్టే అవకాశం అయితే ఉందని చెబుతూ ఉన్నారు. పరీక్ష రాసిన వారు, గైర్హాజరైన వారు, మాల్ ప్రాక్టీసింగ్కు పాల్పడిన విద్యార్థులు డేటాను కంప్యూటరీకరించాల్సిన అవసరం అయితే ఉందన్నారు. దీంతో పాటు వాల్యుయేషన్లో కూడా వచ్చిన మార్కులను కూడా ఆన్లైన్లో నమోదు చేస్తారని, తర్వాత మార్కుల జాబితా సక్రమంగా ఉందా, సాంకేతికపరమైన సమస్యలు ఉన్నాయా అనే అంశాలను అయితే 1-2 సార్లు ఉన్నతాధికారులు అయితే పరిశీలిస్తారన్నారు. సమాధాన పత్రాలను మూల్యాంకనం పంపే ముందు OMR షీట్లను తొలగిస్తారన్నమాట. వాటికి కోడింగ్ నెంబర్ ఇస్తారు. ఇప్పుడు ఈ కోడ్ను డీకోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది చేపట్టిన 2 రోజుల్లో పరీక్ష ఫలితాలను వెల్లడిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం 21వ తేదీ నాటికి ముగించాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఉగాది పండుగ తర్వాత ఉన్నతాధికారుల సమావేశమై ఫలితాల వెల్లడిపై తేదీనైతే ఫైనల్ తేదీనైతే ఖరారు చేస్తారన్నమాట. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం 25లోగా ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.